హలో అందరికీ, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఒక స్నాక్ రెసిపీని అయితే చేసి చూపించబోతున్నానండి. ఈ స్నాక్ ఈవినింగ్ కానీ లేదంటే నైట్ డిన్నర్లకి సైడ్ డిష్గా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ బజ్జీలను అయితే నేను బంగాళదుంపలతో అయితే ప్రిపేర్ చేశాను. చాలా అంటే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. మరీ లేట్ చేయకుండా ఎలా చేసుకోవాలో చూపించేస్తాను రండి. ముందుగా అయితే ఈ బజ్జీలు ప్రిపేర్ చేసుకోవడానికి బంగాళాదుంపనైతే శుభ్రంగా కడుక్కొని వీడియోలో చూపించిన విధంగా స్లైసెస్గా అయితే కట్ చేసుకొని అయితే తీసుకోవాలి. ఈ మందంతో అయితే కట్ చేసుకొని తీసుకున్నామంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కప్పు శనగపిండి తీసుకున్నాను. అందులోనికి రెండు స్పూన్లు బియ్యపిండి వేసుకున్నాను. ఈ విధంగా బియ్యపిండి వేసి చేసామంటే బజ్జీలు అయితే తినేటప్పుడు చాలా క్రిస్పీగా గుల్లగా అయితే ఉంటాయి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం తీసుకున్నటువంటి పిండిని అయితే జల్లించి తీసుకోవాలి. ఈ విధంగా జల్లించుకున్నామంటే ఎక్కడ ఉండలు లేకుండా అయితే పిండి బాగుంటుంది. ఈ విధంగా పిండిని జల్లించి తీసుకున్న తర్వాత కారం పొడి అయితే వేసుకోవాలి. హాఫ్ స్పూన్ కారపొడి అయితే వేసుకున్నాను. అదేవిధంగా రుచికి సరిపడు సాల్ట్ వేసుకోవాలి. ఒక చిటికెడైతే వంట సోడా వేసుకోవాలి. ఎక్కువ వేసుకున్నామంటే ఆయిల్ లాగేస్తాయండి. ఇప్పుడు కొన్ని కొన్నిగా వాటర్ని వేసుకుంటూ విస్కర్తో కానీ చేత్తో కానీ పిండిని బాగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేసినామంటే పిండి లూజ్ అయిపోతుంది కాబట్టి తగినన్ని వాటర్ని చూసుకొని వేసుకుంటూ అయితే పిండిని కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పెనం పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. మనం కట్ చేసుకున్నటువంటి బంగాళాదుంప స్లైసెస్ని అయితే ఈ విధంగా పిండిలో రెండు వైపులా అయితే డిప్ చేసుకొని అయితే ఆయిల్లో వేసి మంటని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని వేసిన వెంటనే కలపకుండా ఉండి కొంచెం పైకి తేలిన తర్వాత రెండు వైపులా టర్న్ చేసుకుంటూ అయితే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ అయితే ఫ్రై చేసుకోవాలి. వీడియో చూసే వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు వీడియోకైతే ఒక లైక్ చేసి ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇదే ప్రాసెస్లో అయితే మిగిలిన పిండితో కూడా మనమైతే ఈ ఆలు బజ్జీలు అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
ఇవైతే మనకు ఈవినింగ్ స్నాక్గా కానీ నైట్ డిన్నర్లోకి సైడ్ డిష్గా కానీ చాలా అంటే చాలా బాగుంటాయి. మొదటిసారి చేసేవారు కూడా ఈజీగా అయితే వీటిని ప్రిపేర్ చేసుకోవచ్చు. అంతేనండి ఇవాల్టి వీడియో. Thanks for watching. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.